Triple R cinema గురించి దేశ యావత్తు గర్వపడుతోంది. తెలుగు సినిమా ఆస్కార్ కి అడుగు దూరంలో నిలిచింది. మార్చి 12న ఒకవేళ ఆస్కార్ అవార్డు వస్తే మాత్రం తెలుగు వాళ్ళమైనందుకు మనం మరింతగా గర్వపడొచ్చు. ఇదంతా బాగానే ఉన్నా senior director producer Tammareddy Bharadwaj మాత్రం ట్రిపుల్ ఆర్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు దానికి సంబంధించిన వీడియోలు నెట్టింట దగ్గర వైరల్ అవుతున్నాయి. అసలు ట్రిపుల్ ఆర్ పై తమ్మారెడ్డి ఎందుకు అలాంటి కమెంట్స్ చేశారు, అసలు ఆయన ఉద్దేశం ఏంటి అనే వివరాల్లోకి వెళ్తే, రీసెంట్ గా రవీంద్ర భారతిలో జరిగిన ఓ కార్యక్రమంలో సీనియర్ దర్శక నిర్మాత tammareddy bharadwaja పాల్గొన్నారు. సినిమా మేకింగ్ అనే ఎలా మారిందనే ఓ ప్రశ్నకు సమాధానంగా ఆయన మాట్లాడుతూ ట్రిపుల్ ఆర్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆస్కర్ ప్రమోషన్స్ కోసం ట్రిపుల్ ఆర్ టీం 80 కోట్లు ఖర్చు చేశారు. ఆ 80 కోట్లు మాకిస్తే ఓ 8 సినిమాలు తీసి వాళ్ళ ముఖాన కొడతాం అన్నారు. ఆయన ఉద్దేశంలో ట్రిపుల్ ఆర్ ను కించపరచాలనే ఉద్దేశం లేకపోయినప్పటికీ ప్రమోషన్స్ కోసం ఇంత ఖర్చు పెట్టారు, అంత ఖర్చు పెట్టారంటూ కరెక్ట్ కాదని నెటిజన్లు కొందరు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాను దాదాపు 500 కోట్ల రూపాయల పైగానే ఖర్చు పెట్టి చిత్రీకరించారు. అల్లూరి పాత్రలో mega power star Ram Charan, Komaram Bheem పాత్రలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించారు.